గత రాత్రి ఎంతో నిర్దాక్షిణ్యంగా నిర్విరామంగా కరుడు కట్టినటువంటి ఒక ఉగ్రవాదిలాగా ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రవర్తించిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒక హిందువుల మీద దాడులకి పూనుకొని కరెక్ట్గా శివాలయం రోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ ఆశ్రమం ఉందో గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా ఉన్నటువంటి శివక్షేత్రం అది. ఆ యొక్క శివక్షేత్రం యొక్క శివాలయం ఏదైతే ఉందో దానిలో ఒక స్వయంభూగా భక్తులు ఎంతో మంది వచ్చి ఈ రోజున వాళ్ళ కార్యక్రమ కోరికలు తీర్చుకున్నటువంటి యొక్క శివాలయాన్ని నిన్న ఫారెస్ట్ అధికారి శివరాత్రి పర్వదినాన పూనుకొని ఇక్కడ కార్యక్రమాలు మొదలు పెడితే భక్తులకు ఎటువంటి ఆటంకం రాకూడదని ఒక కార్యక్రమాన్ని ఆయన మొదలు పెడితే ఆ యొక్క ఏదైతే భక్తుల సౌకర్యార్థం చేస్తున్నటువంటి పనిని కావాలని చెప్పని ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి అందులో చిట్టిబాబు అనే ఒక అధికారి ఈ యొక్క శివలింగాన్ని స్వయాన బూటుకాలతో తన్నడం చాలా బాధాకరం. ఈ రోజున ఏదైతే మా యొక్క హిందువుల మనోభావాలని, హిందువుల దేవాలయాలని గత కొన్ని సంవత్సరాలుగా దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేము ఈ రోజున వివిధ హైందవ సంఘాలుగా, పార్టీలకు అతీతంగా, అదేవిధంగా మా యొక్క ఆడారి కిషోర్ కుమార్ గారు కానీ, అదే మా యొక్క అభిరామ్ కానీ, వర్మ గారు కానీ, విశ్వ హిందూ శర్మ గారు కానీ, వివిధ హైందవ సంఘాలు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. చిట్టిబాబుని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము ఊరుకోమని తెలియజేస్తున్నాం. Down down Chittibabu, down down. మా యొక్క శివాలయాన్ని, మా స్వామి వారిని బూటి కాదులు తరిగినటువంటి ఆ యొక్క ఉగ్రవాదిని మేము శిక్షించేంత వరకు ఊరుకోము. ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రాణాలకైనా సరే కూడా మేము త్యాగం చేస్తాం. మేము ఊరుకోం, మేము నిరాశ దీక్ష చేస్తాం. ఆ చిట్టిబాబుని సస్పెండ్ చేయాలా, మా స్వామి వారికి క్షమాపణ చెప్పాలా అని మేము కోరుకుంటున్నాం. Down down Chittibabu.